యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మా ఆత్మీయ బిడ్డలకును, నా తోటి దైవ సేవకులకును, సంఘములకును మా శుభము వందనాలు తెలుపుతూ ఉన్నాం. దేవుడు గత వారమంతా, దినమంతా, రాత్రంతా కాపాడి మరొక దినమును మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుదాము. ఈ దినమును ప్రార్థనతో ప్రారంభించుకుందాము. చేసే ప్రార్థనలు దేవుడు వింటూ ఉన్నాడు, ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలమున ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసిన తర్వాత ప్రకటన గ్రంథంలో 7 అనే పదము 54 సార్లు వ్రాయబడి ఉంది. సో 7కున్నటువంటి ప్రాముఖ్యత ఏంటో ఒక 7 విషయాలు చూద్దాం. దానికి ముందుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలనైనా. గడిచిన దినమంతా రాత్రంతా కాపాడి దేవా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు, ఆయుష్కాలాన్ని పెంచినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలమును నయన ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉండగా ఈ దినమంతా కూడా మీ కృపలో నయన మీ సన్నిధిలో మమ్మలను, మా బిడ్డలను నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. వ్యక్తిగతంగా, కుటుంబముగా, నయనా మరి సంఘముగా ప్రార్థనలు చేస్తున్నప్పుడు దేవా ప్రార్థనలు వింటున్న దేవుడవు, ఎవరు ఏ అవసరత నిమిత్తమైతే ప్రార్థనలు చేస్తున్నారో యేసయ్య నామమున వారి ప్రతి కొరత అవసరతలు తీర్చబడునుగాక. మహిమ కలిగిన మా నాయన మహోన్నతుడా, మీకే స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాము తండ్రి. ఈ దినము నాయన మేము ప్రభువా మీ కృపచేత పొంది ఉన్నాము. పొందిన కృపను జీవితకాలమంతా కాపాడుకునే భాగ్యమును ప్రసాదించమని ప్రార్థిస్తుంటున్నాము. మహిమ కలిగిన దేవుడవు నాయన, నీవు ఆదుకునే దేవుడవు, ఆదరించే దేవుడవు తండ్రి, ఆశీర్వదించే దేవుడవు నాయన. మహిమ కలిగిన మహారాజా, ఈ దినమంతా మీ కృపలో నడిపించండి, ప్రమాదాల నుంచి తప్పించండి, క్షేమమును దయచేయమని ఉద్యోగాలకు వెళుతూ వస్తున్నప్పుడు నాయనా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మహిమ కలిగిన మా దేవుడవు నాయన, మా జీవితాలు నాయన మీ స్వాధీనంలో ఉన్నాయి.
మీ చిత్తము మా జీవితాల్లో నెరవేర్చమని ప్రార్థిస్తుంటున్నాం. మీకే స్తుతి స్తోత్రాలు. దయగలిగిన తండ్రి నాయన, సంతానము కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను తండ్రి జ్ఞాపకం చేసుకొనండి దేవా. హన్నా ప్రార్థించి నాయన చక్కటి కుమారుడిని కలిగింది. మేము ప్రార్థిస్తున్నాము తండ్రి, విదేశాలలో ఉన్న మా బిడ్డలను, ఆయా రాష్ట్రాలలో ఉంటున్నటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకునమని ప్రార్థిస్తున్నాము. సంతానమును అనుగ్రహించి కుటుంబాలను సంతోషపరిచి మీరు మహిమను పొందమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మీకే స్తోత్రాలు. మహోన్నతుడు అయిన దేవా, ఈరోజు ఎందరైతే ఉద్యోగ విషయమై ఇంటర్వ్యూకి వెళుతున్నారో వారి జీవితాల్లో యేసునామమున కార్యములు జరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాము తండ్రి. గర్భవతులుగా ఉన్న బిడ్డలు నాయనా హాస్పిటల్ చెకప్కు వెళుతున్నప్పుడు దేవా ప్రసవించే సమయము సమీపించి ఉంటే బిడ్డకు తల్లికి మంచి ఆరోగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాము. మీకే స్తుతి స్తోత్రాలు. దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న వారిని తండ్రి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము దేవా. ఎండలు విపరీతంగా ఉన్న కారణం చేత ఎండ దెబ్బ వడ దెబ్బ తగలకుండా మీ కృప చూపించమని కోరుకుంటున్నాను మా తండ్రి. మీకే స్తుతి స్తోత్రాలు. దేవ, బలహీనులను బలపరిచే దేవుడవు తండ్రి. అపవాది కట్లను నాయన తెంపివేసే దేవుడవు. మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. అపవాది ఆలోచనలలో పడకుండా నాయన, అపవాది చేత ఆదాము అవలు పాపములు పడిపోయినట్లుగా ఇక మీదట నాయన ఏ ఒక్కరు అపవాది ఆలోచనలు ఎరిగి ఉండిన వారై నాయన అపవాదికి దూరముగా మీకు సమీపముగా జీవించే భాగ్యమును ప్రసాదించమని ప్రార్థన చేస్తుంటున్నా. మీకే స్తుతి స్తోత్రాలు. నాయన, మా ఇండియాలో భారతదేశంలో కులము ఆచారాలని రకరకాల పద్ధతులతో మానవులు జీవిస్తూ ఉంటున్నారు. ప్రేమ అన్నది కొదువగా అయిపోతుంది. ఆ ప్రేమను నాయన మీరు మాకు పంచారు. మీ ప్రేమ శాశ్వత కాలము ఉంటుంది. ఆ ప్రేమకై స్తోత్రాలు. మీరు ప్రేమించినంతగా నాయన ఈ లోకములో మానవులు ఒకరిని ఒకరు ప్రేమించుకోలేకపోతూ ఉంటున్నారు. దేవా మీకే స్తోత్రాలు. మీరు ప్రేమించిన వారు ఇతరులను అభిమానిస్తారు, గౌరవిస్తారు, దీవించబడుతున్నారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నాతోటి దేవ సేవకులను కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఏ సేవకుడు కూడా దయగల మా తండ్రి నాకు ఇబ్బందిగా ఉంది అని నైనా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు ఆ ప్రార్థనలకు ప్రతిఫలమును ప్రసాదించమని కోరుకుంటున్నాను. మారుమూల గ్రామాలలో పరిచర్య చేస్తున్నటువంటి సేవకులను ఆయన ఆశీర్వదించి సంఘాలలో ఆ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుటకు అనుమతించమని కోరుకుంటున్నాము. మీకే స్తుతి స్తోత్రాలు. మా దేశమును దీవించండి, తెలుగు రాష్ట్రాలను ఆశీర్వదించండి, ప్రపంచ దేశాలను దీవించమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. మీ కృప చూపించండి.
నాయకులను ఆశీర్వదించండి. మంత్రులు, ఉపమంత్రులు, ప్రధానమంత్రులను జ్ఞాపకం చేసుకొనమని, వారికి కూడా రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకా అక్కడక్కడ దేవా క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా నాయనా మరి మతోన్మాదులు ప్రభు మరి సేవకులను కొడుతూ ఉన్నారు, సంఘాలను హింసిస్తూ ఉన్నారు. అలాంటి వారు మారాలి ప్రభు, మారాలి. అంటే మార్పును దేవా మీరు అనుగ్రహించమని కోరుకుంటున్నాము. శాంతి, సమాధానము, సంతోషము మా దేశంలో అయినా ప్రతి రాష్ట్రంలో అనుగ్రహించమని కోరుకుంటున్నాను. మీకే స్తుతి స్తోత్రాలు. మహిమ కలిగిన మా తండ్రి, మరి ఎగ్జామ్ జరుగుతూ ఉంటున్నాయి, 10th class exams, intermediate exams. దేవా మరి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను దీవించండి. అందులో నాయన మరి మా ఆత్మీయ కుమార్తె శ్రేష్టను బట్టి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. దీవించి ఆశీర్వదించండి. చక్కగా బిడ్డ రాయడానికి మీ కృప చూపమని ప్రార్థిస్తుంటున్నాను. దేవా మీకే వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించండి. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి తమ బిడ్డలను చదివిస్తున్నారు కనుక తల్లిదండ్రుల కష్టానికి ప్రతిఫలము నాయన మీరు అనుగ్రహించి మహిమను పొందమని నాకు ఇచ్చిన సంఘమును బట్టి, ఈ పరిచర్యలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ మాకు ప్రార్థన సపోర్టుగా ఉన్న వారందరినీ దీవించమని, ఆశీర్వదించమని, సకల మహిమలు మీకే చెల్లిస్తూ ఈ దినమంతయు మీ చిత్తములో మీ సన్నిధిలో నడిపించమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడును ప్రభు రాకడ పర్యంతం వరకు మనకెల్లరికిని, ఈరోజు వివాహ దినము, జన్మదినం జరిగించుకుంటున్న వారికి, ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకు సదా తోడై ఉండునుగాక. Amen, amen. God bless you. క్రీస్తునందు ప్రియమైన వారలరా, 7 పరిపూర్ణ సంఖ్య. ఎందుకు పరిపూర్ణ సంఖ్యగా అది పిలువబడుతుంది అంటే, దేవుడు 7వ దినమున విశ్రాంతి తీసుకొనని బైబిల్లో రాయబడింది. కనుక దేవుడు విశ్రాంతి తీసుకున్న దినము గనక 7 క్రైస్తవునికి పరిపూర్ణ సంఖ్య, పరిపూర్ణ సంఖ్య. ప్రకటన గ్రంథంలో 7 అనే పదము 54 సార్లు వ్రాయబడి ఉంది. దేవుడు 7వ సంఖ్యకు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో మనం గమనించాలి. కనుక 7 గురించి 7 విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, 1, 7 దీపస్తంభములు, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 12వ వచనము. 2, 7 నక్షత్రములు, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 16వ వచనము. 3, 7 దీపములు, ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనము. 4, 7 ముద్రలు, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనము. 5, 7 కొమ్ములు, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 6వ వచనము. 6, 7 ఉరుములు, ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 3వ వచనము. ఇక 7, ఏడుగురు దూతలు, ఏడుగురు దూతలు, ప్రకటన గ్రంథం 15వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలలో మనము ఏడుగురు దూతలను గురించి చూస్తాం. కనుక దేవుడు ఏడవ దినమందు విశ్రాంతి తీసుకొని ఏడుకు ఆయన గొప్ప విలువను తీసుకొచ్చాడు. కనుక 6 మానవుని సంఖ్య అయితే 7 దేవుని సంఖ్య, పరిపూర్ణ సంఖ్య. యేసు ప్రభు పరిపూర్ణుడు కనుక ఆ పరిపూర్ణుడైనటువంటి ప్రభు బిడ్డలముగా మనం జీవించడము అది మనకు దొరికిన గొప్ప ధన్యత. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి ఆయన కుమారులముగా కుమార్తెలముగా భూమి మీద నిజమైన ఐశ్వర్యము యేసు ప్రభువే కనుక ఆ నిజమైన ఆశీర్వాదం అనుగ్రహించుచున్నటువంటి యేసు క్రీస్తును మనము కలిగి ఉన్నాము. ఆ ప్రభువుకు మన బ్రతుకు కాలమంతా సాక్ష్యముగా జీవించుదుము గాక. Amen, amen. God bless you. వివాహ దినము, జన్మదినం జరిగించుకుంటున్న మా ఆత్మీయ బిడ్డలకు నా శుభములు, దైవాశీర్వాదాలు తెలియచేస్తున్నాం. మా కొరకు మీరు ప్రార్థిస్తున్నారని విశ్వసిస్తున్నాం. మీ ప్రార్థనలు ఎప్పుడూ మా కొరకు చేస్తూ ఉండాలని మేము ఆశపడుతున్నాం. దేవుడు మిమ్మను మీ బిడ్డలను ఆశీర్వదించునుగాక. ముఖ్యంగా ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలను దేవుడు తన జ్ఞానముతో, జ్ఞాపక శక్తితో నింపి బలపరిచి ధైర్యపరిచి దీవించునుగాక. ఆమెన్, ఆమెన్. దేవుని కృప తోడై ఉండునుగాక. శుభోదయం.